బెజవాడను బెంబేలెత్తించిన వరదలు ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కొల్లేరుకు చేరుకుంటున్నాయి. కొల్లేరులో రోజు రోజుకి క్షణక్షణానికి ఉధృతి పెరిగిపోతుంది. కొల్లేరు ప్రస్తుతం మన వెనకాల కొల్లేరు ఉన్నాం. కొల్లేరులో గ్రామాలకు సంబంధించి బాహ్య ప్రపంచానికి గ్రామాలకి పూర్తిగా కూడా రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో ఎక్కడా కూడా బయట ప్రపంచానికి సంబంధం లేని పరిస్థితి అయిపోయింది కొల్లేరులోని గ్రామాల పరిస్థితి. కొల్లేరుకు సంబంధించి అరవై తొమ్మిది మురుగు కాలువలు, ఇందులో ప్రధానంగా తమ్మిలేరు, బుడమేరు వంటి ఏర్ల నుంచి పెద్ద ఎత్తున వరద నీరు చేరుకుని పూర్తిగా కొల్లేరును ముంచేశాయి. కొల్లేరు గ్రామాల్లో ఉన్న వాస్తవిక పరిస్థితిని ఆదాన్ టీవీ ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. నాతో పాటు మీరు రండి. కొల్లేరులో పూర్తిగా వరద నీరు చేరుకుంటుంది. మరికొన్ని రెండు రోజుల్లో పూర్తిగా కొల్లేరు పూర్తిగా జలమయమైపోయే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే గ్రామాల రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. దీనికి ప్రస్తుతం మనకు కనబడుతున్న ఏదైతే ఈ కొల్లేరు ఉందో దీని తర్వాత మాత్రమే గ్రామాలు ఉన్నాయి. పెనుమాకలంక గ్రామం పూర్తిగా కూడా నీట మునిగిపోయింది. అనేక గ్రామాలు ప్రస్తుతం ఈ జలదిగ్బంధంలో నించుకున్నాయి. బెజవాడ ఏదైతే vijayawada చూస్తున్నామో, vijayawada కేంద్రంగా జరుగుతున్న ఏదైతే వరద ఉధృతి ఏ విధంగా ఉందో మనం చూసాం. ఇప్పుడు కొల్లేరు అంటే బెజవాడ నుంచి కృష్ణమ్మ శాంతించింది, కొల్లేరు ఉధృతంగా ప్రవహిస్తుంది. కొల్లేరు పూర్తిగా కూడా జలదిగ్బంధంలో ఉంది. కొల్లేరు గ్రామాలు పూర్తిగా అంటే ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన కొల్లేరు గ్రామం, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, అదేవిధంగా కృష్ణా జిల్లాకు సంబంధించి అనేక లంక గ్రామాలు ప్రస్తుతం నీట మునిగిపోయాయి. ఆ పరిస్థితిని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, మీరు కూడా నాతో పాటు రండి. కిలోమీటర్ల మేర కొల్లేరు వరద నీటిలో ప్రయాణం చేస్తే మనం ప్రస్తుతం ఈ గ్రామాన్ని చేరుకున్నాం. ఈ గ్రామం యొక్క పరిస్థితి ఏంటంటే వాళ్ళ అరి వాళ్ళ ప్రాణాలను అరిచేతుల్లో గుప్పిట్లో పట్టుకుని ఉన్నారు. మరికొన్ని గంటల్లో ఈ గ్రామం మునిగిపోబోతుంది. పూర్తిగా వరద నీరు vijayawadaకు చేరుకున్న వరద నీరు పూర్తిగా కూడా ఇక్కడికి చేరుకుంటుంది. కొల్లేరు గ్రామాలకు చేరుకుంటే కొల్లేరు గ్రామాలకు సంబంధించి రాకపోకలు ఇప్పటికే పూర్తిగా నిలిచిపోయాయి. అధికారులకు సంబంధించి ప్రస్తుతం సహాయ చర్యలు తీసుకుంటున్న ఇక్కడ ఎవరైతే ఉన్నారో జాలర్లు వీళ్ళందరికీ కూడా ఉపాధి నిమిత్తం వీరందరూ కూడా కొల్లేరు మీద ఆధారపడి ఉంటారు. అటువంటి కొల్లేరుకు సంబంధించి పూర్తిగా వరద నీరు చేరుకోవడంతో ఎవరికి ప్రయాణం, ఎవరి జీవనోపాధి ఎక్కడికక్కడ స్తంభించిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా కూడా vijayawadaపై దృష్టి సారించింది, కానీ కొల్లేరు గ్రామాలపై దృష్టి సారించలేదు. కొల్లేరుకి సంబంధించి అరవై మూడు మురుగు కాలువల ద్వారా పెద్ద ఎత్తున వరద నీరు కొల్లేరుకు చేరుకుంటుంది. ప్రధానంగా తమ్మిలేరు, బుడమేరు నుంచి జరుగుతున్న వరద నీరు క్షణ క్షణానికి పెరుగుతుంది. కొల్లేరులో ప్రమాద గంటికలు మోగిస్తుంది. కొల్లేరుకు సంబంధించి ప్రస్తుతం పూర్తిగా బాహ్య ప్రపంచంతో పూర్తిగా కూడా సత్సంబంధాలు తెగిపోయాయి. ఏ ఒక్కరు కూడా లోపలికి రాలేని పరిస్థితి కనబడుతుంది. ప్రధానంగా కొల్లేరుకు సంబంధించి ప్రధానంగా రెండు జిల్లాలు ఏలూరు జిల్లా, అదేవిధంగా కృష్ణా జిల్లాకు సంబంధించిన ప్రధాన ఘట్టాలన్నీ కూడా కొల్లేరు జిల్లాలో ఉన్నాయి. కొల్లేరుకు సంబంధించిన అనేక గ్రామాలు నాలుగు నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజల సమస్యగా కనబడుతుంది. కొన్ని వందలాది కుటుంబాలు కొల్లేరుపై ఆధారపడుతున్నాయి. కానీ కొల్లేరుకు సంబంధించి ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు మాత్రం ప్రస్తుతం ఇంకా ప్రారంభ దశలోనే ఉన్నాయి. vijayawada నుంచి చేరుకున్న కొన్ని వందల క్యూసెక్ల నీరు ప్రస్తుతం కొల్లేరు చేరుకుంటుంది. మన వెనకాల ఉన్నాం, ప్రస్తుతం మన వెనకాల కనబడుతున్నంత కొల్లేరు గ్రామాలను ముంచెత్తబోయే వరద నీరు కనబడుతుంది. ఇంత పెద్ద ఎత్తున వరద నీరు రావడంతో గ్రామాల రాకపోకలు పూర్తిగా ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. గ్రామాల బాహ్య ప్రపంచం నుంచి ఏ ఒక్కరిని కూడా కొల్లేరు గ్రామాలకి అనుమతించట్లేదు. కొల్లేరు గ్రామాలకు సంబంధించిన కొంతమంది వ్యక్తులు మనతో ఉన్నారు. వారికి మరింత సమాచారం తెలుస్తుంది. సార్, మీరు అంటే మీకు సంబంధించి ఈ కొల్లేరులో ప్రస్తుతం వరద నీరు ఏ విధంగా ఎలా చేరుకుంటుంది వరద?
సార్, మా పెనుమాకలంక గ్రామం అండి. మా పెనుమాకలంక గ్రామానికి చంద్రకాలువ, బుడివేరు, తంబులేరు, రాములవారు అనేటటువంటి నాలుగు వైపుల నుంచి కూడా మా గ్రామానికి నీరు వచ్చి చేరుతుంది. ఇప్పుడే కాదండి, ప్రతి సంవత్సరం కూడా ఈ ఇటు సైడ్ నుంచి చూస్తేనేమో మూడు కిలోమీటర్లు, ఇటు ఏలూరు వైపు చూస్తేనేమో నాలుగు కిలోమీటర్లు. ప్రతి సంవత్సరం వరదలకు మాత్రం ఎప్పుడు మునిగిపోతూనే ఉంటుంది. కాకపోతే మాకు ఎప్పుడు ఇదే, కాకపోతే ఏదో అధికారులు ఏదన్నా చేసి మాకు రోడ్డు మార్గం ఏదన్నా చూపిస్తే మాకు కొంచెం బాగుంటుందనే అవకాశం. ఈ కొల్లేరు బాగా ముంపెత్తిన దాని మీద బాగా మొలకలు బాగా ఎక్కువ వచ్చేసి వర్షాల వల్ల మా ఊరంతా మునిగిపోయి
అంటే vijayawada నుంచి పెద్ద ఎత్తున వరద నీరు ఉంది. vijayawadaలో చాలా పెద్ద ఎత్తున మునిగిపోయింది కదా. ఆ వరద నీరు అంతా కూడా బుడమేరు ద్వారా కొల్లేరులోకి రావాలంటున్నారు. వస్తే అంత పెద్ద ఎత్తున వరద నీరు వస్తే మీ గ్రామాల పరిస్థితి ఏంటి?
మునిగిపోతున్నాయండి, ఎప్పుడు మునిగిపోతున్నాయి, ఇప్పుడు మునిగిపోతున్నాయి, ఎప్పుడు మునిగిపోతున్నాయి. ఈ మొలకల్లో కొంతమంది కూడా సాగు చచ్చిపోతున్నారు కూడాను. ఇవన్నీ మాకు ఇక అలా అయిపోయిందండి మా గ్రామం. కాబట్టి మా గ్రామానికి ఏదన్నా రోడ్డు మార్గం ఏదన్నా చూపించాలని మేము కోరు.
మరి ఈ ఈ వరదల సమయంలో మీ జీవనోపాధి ఏంటి?
ఇక ఏం లేదండి, ఇక ఈ వరద నీరు తగ్గేంత వరకు కూడా మేము ఇళ్ళ నుంచి బయటికి వెళ్ళే అవకాశం లేదు. మా ఊరు నుంచి రోడ్డు మార్గం లేనప్పుడు మేము ఎక్కడికి వెళ్ళి ఏం ఏమి జీవనోపాధం చేస్తాము, ఏమని తెచ్చుకుని చేయగలమని ఏమీ చేయలేనటువంటి పరిస్థితి అండి అది.
అయితే దీనికి మనకు సంబంధించి ప్రధానంగా మనకి దీనికి సంబంధించి ఎలాగంటే వరద అన్ని చోట్ల తగ్గిపోద్ది, వరద నీరు అన్ని చోట్లకి వెళ్ళిపోద్ది. కానీ వరద గమ్యం మాత్రం కొల్లేరు అవుతుంది. వరద నీరు పెద్ద ఎత్తున ఈ కొల్లేరు గ్రామాలకు చేరుకుంటే కొల్లేరు గ్రామాల జీవన స్థితిగతులు పూర్తిగా మారిపోతాయి. అంటే నిత్యం వరద నీటిలో నీటిలోనే జీవనం ఉన్నప్పటికీ కూడా ఇంత పెద్ద ఎత్తున వరద నీరు వస్తే కనీసం అడుగు తీసి అడుగులేని పరిస్థితి కనబడుతుంది. గ్రామం పూర్తిగా నీట మునిగిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఏ ఒక్కరికి సంబంధించిన రాకపోకలు ఎక్కడా లేవు. అక్కడ ఎక్కడికక్కడ ప్రభుత్వం నిషేధాజ్ఞలు విధించి ఎక్కడికక్కడ అలా విధంగా బండ్లను ఏర్పాటు చేసి ప్రభుత్వ అధికారులను ప్రత్యేకంగా ఏర్పాటు చేసి వారందరినీ చేయడం వల్ల ఏ ఒక్కరు కూడా గ్రామంలోకి రాని పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనం గ్రామంలో నడుస్తున్నాం. గ్రామంలో మనకున్న పరిస్థితి అర్థమవుతుంది. ఇంత పెద్ద ఎత్తున వరద నీరు ఇంత పెద్ద ఎత్తున వరద నీరు పూర్తిగా ఈ గ్రామంలో ఉండటం వల్ల.
వరదకు సంబంధించి vijayawada ప్రజలు ఊపిరి పీల్చుకుంటుంటే మరోపక్క కొల్లేరు ప్రజలు మాత్రం భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. పెద్ద ఎత్తున వరద నీరు పూర్తిగా కూడా కొల్లేరు చేరుకుంటుంది. కొల్లేరు చేరుకోవడం వల్ల తమ భయభ్రాంతులు వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా వాతావరణం అనుకూలించి కనుక ప్రస్తుత పరిస్థితులు అనుకూలంగా ఉంటే ఓ వింత ఉపవాసం కలిగే అవకాశం ఉంది. లేకుంటే మాత్రం పెద్ద ఎత్తున ప్రమాదం ఉంటుంది. గతంలో ఎప్పుడు చూడనంత ప్రమాదం చూసే పరిస్థితి కనబడుతుందని అంటున్నారు. ఇక్కడ అడిగి మరింత సమాచారం ప్రధానంగా చెప్పండి, ఇంత పెద్ద ఎత్తున వరద నీరు ఎప్పుడైనా చూసారా మీరు?
లేదండి, ఇప్పటికేం చూడలేదండి. చాలా వరకు పెద్ద ఎత్తున కూడా అప్పుడు వచ్చి ఉన్నదండి. మొత్తం ఊళ్ళన్నీ కూడా కొట్టుకుపోయేటట్టుగా మా ఊరు మునిగితేనండి మొత్తం కింద లంకలన్నీ కూడా కొట్టుకుపోతాయండి. కనుక మాకు ఇప్పుడు ఏం గత్యంతరం లేదండి.
ఎన్ని గ్రామాలు ఉంటాయండి కొల్లేరులో మొత్తంగా చూసుకుంటే?
మొత్తం నలభై నాలుగు గ్రామాలండి. నలభై నాలుగు గ్రామాలు కూడా మొత్తం మునిగిపోతాయండి. కనుక మునిగిపోనియండి, చాలా వరకు కూడా మునిగిపోయి ఉన్నాయి.
చెప్పండి చెప్పండి. ఎలా అసలు పరిస్థితి అంటే గ్రామాల నుంచి బయటకు రావాలంటే ఏంటి పరిస్థితి అసలు? మరి రాకపోకలు ఎలాగా?
రాకపోకళ్ళు ఏమి కాదండి బాబు, కానీ మాకు లాంచ్ నీళ్ళు కావాలి. లాంచ్ నీళ్ళు లేనిదే మటుకు మేము అటు ఇటు కూడా వెళ్ళలేము. కనుక మాకు లాంచ్ నీళ్ళు ఒకటి కా రెండు కావాలి. మాకేంటో చంద్రీ కాలువ, బుడివేరు, రాములేరు, తంబులేరు, మొత్తం నాలుగు కాడ కలిసి మొత్తం నాలుగు కలిసి ఈ కొల్లేరు లంకకి వచ్చేస్తానండి. కనుక ఇవన్నీ కూడా మునిగిపోతున్నాయి. మాకు అన్నం ఆహారం లేకుండా నాలుగు పది రోజుల నుంచి కూడా మేము అఘోరించి ఉంటున్నామండి. కనుక మీరు మా యందు దయించి మీరు మమ్మల్ని కొంత చూస్తారని పెద్దవారు మేము కోరుతున్నామండి బాబు.
ఇంత పెద్ద ఎత్తున వరద నీరు అసలు గతంలో వచ్చిందా? వస్తే ఆ పరిస్థితి ఏంటి? ఈ పరిస్థితి ఎలా అధిగమించాలంటారు?
అయ్యో, గతంలో కూడా తక్కువ తక్కువగా వచ్చి కొంచెం వెళ్ళేదండి, తక్కువ తక్కువగా వచ్చి వెళ్ళేది. కనుక ఇప్పుడు బట్టికి మంచి ఇదిగా వస్తుందండి. కానీ నలభై నాలుగు గ్రామాలు మునిగిపోయి ఉన్నాయండి ఇప్పుడు ఇక్కడ. కనుక మీరు మా యందు దయించి మమ్మల్ని కొంత చూస్తారని, మమ్మల్ని కొంత చేరదీస్తారని, మాకు మెరక్కి చేరుస్తారని కూడా మేము సంతోషించి మీకు దండం పెడతాం జరుగుతున్నదండి. కనుక మీరు తంబులేరు కానీ, చంద్రకాలువ కానీ, బుడివేరు కానీ, అయ్యా ఇసుక్కోడు కానీ, ఇవన్నీ కూడా కలిసి మాకు మొత్తం మా గ్రామాదులన్నీ కూడా మునిగిపోతా మునిగిపోనియండి సిద్ధపడుతున్నామండి అయ్యగారు.
కొల్లేరు గ్రామాలకు సంబంధించి ఒక్కొక్క గ్రామం కూడా పూర్తిగా నీట మునిగిపోతుంది. పెద్ద ఎత్తున వరద నీరు చేరుకుని ఆ గ్రామాలు పూర్తిగా నీట మునిగిపోతున్నాయి. అయితే ప్రభుత్వం కనీస మౌలిక సదుపాయాలు, తమ రాకపోకలు, ఆహారము, మంచినీరును అందించే ప్రయత్నం చేస్తే రెండు మూడు రోజుల్లో గట్టెక్కే ప్రయత్నం ఉంది. కాబట్టి ప్రభుత్వం అంత పెద్ద ఎత్తున తమను ఆదుకోవాలని కోరుతున్నారు. కొల్లేరు గ్రామాలకు సంబంధించిన గ్రామ పెద్దలు మనతో ఉన్నారు. ఆయన అడిగి మళ్ళీ సంబంధించిన సార్, మీరు సంబంధించి చెప్పండి, కొల్లేరులో ఇంత పెద్ద ఎత్తున వరద ఎప్పుడైనా చూసారా? ఎంత పెద్ద ఎత్తున వరద ఎందుకు వచ్చిందండి?
ఇది రెండో వరదండి ఇది. ఇటువరకు ఇంతకు ముందు ఒకసారి వచ్చింది, దాంతో పాటుకు ఇది ఒకసారి అనుకొచ్చింది. మాది పినమాక లంక. మా పినమాక లంక ఎందుకంటే ముందుగా మునిగిపోవటానికి కారణం ఏంటంటే చంద్రయ్య కాలువ, బుడమేరు, తమ్ములేరు, తదుపరి మాడతప్పడై కాలువ. ఈ బుడమేరు అక్కడ గండి పడిపోవటం వల్ల కొంచెం ఆగింది, కానీ లేకపోతే ఈ పాటికి ఇదంతా కొట్టుకుపోయి కైకలూరు కానుకునే పరిస్థితి ఏర్పడేది. దయచేసి మా మాకు మాత్రం ప్రభుత్వం వారు అర్జెంటుగా మాకు పొడవును కోరాము, ఆ పొడవును మాత్రం మాకు తయారు చేసి పెట్టారు.
vijayawada అంటే vijayawadaలో అంత పెద్ద ఎత్తున వరద వచ్చింది. ఆ vijayawada వరద నీరంతా కూడా కొల్లేరుకే రావాలి.
ఎప్పటికైనా ఎప్పటికైనా పరిస్థితి అంటే ఈ ఇది బుడమేరుకి అట్నుంచి వచ్చిన వరద ఎప్పుడైనా సరే ఈ బుడ ఇది దీనికి సముద్రానికి లాగేద్దండి.
కొల్లేరుకు వస్తే ఎక్కడ పరిస్థితి?
అవి కాలువలు కొద్ది కొద్ది కాబట్టి ఇది పెద్ద ఎలాడుపు కాబట్టి కొల్లేరు ఈ పెదట్ల గాడి కింద నుంచి చిన్నట్ల గాడి కింద నుంచి మొత్తం నీరు వెళ్ళిపోవటానికి జరిగిద్ది అన్నమాట.
కొల్లేరుకు ముఖద్వారమైన గ్రామాలు పూర్తిగా నీట మునిగిపోతున్నాయి. క్షణ క్షణానికి కూడా వరద పెరిగిపోతుంది. అయితే కొల్లేరు గ్రామ ప్రజలు మాత్రం తమకు ప్రభుత్వం కొద్దిగా చేయూతనిస్తే చాలు, పూర్తిగా కూడా మేము కోలుకునే పరిస్థితి ఉంది కాబట్టి ఏదైనా సరే ప్రభుత్వం తమను ఆదుకోవాలని కోరుతున్నారు. సార్, ప్రధానంగా చెప్పండి, కొల్లేరుకి ఎంత పెద్ద ఎత్తున వరద నీరు ఎప్పుడన్నా వచ్చిందా? వస్తే మీ పరిస్థితి ఏంటంటే?
ఇటు వరం మీద ఇప్పుడు ఎక్కువగా కనపడుతుంది సార్. ఇటు వరకు కొద్ది గొప్ప వచ్చేది లేదు, ఇప్పుడు మాత్రం బాగా ముప్పు వచ్చింది. ఈ గ్రామం కూడా ఇవాళ రేపు మునిగిపోయే పరిస్థితి ఉంది. ఈ రోడ్డు మునిగిపోయి ఎటు వెళ్ళటానికి దారి లేక, ఏ కూరగాయలు రైస్ తీసుకొచ్చి వండుకుందామంటే ఎటు వెళ్ళటానికి దారి లేదండి. ఈ రోడ్డు ఏమో సుమారు బొడ్లోతు మునిగిపోయి ఉన్నది కాబట్టి మీరు గవర్నమెంట్ వారు స్పందించి ప్రతి సంవత్సరం ఇదే బాధపడుతున్నాం కాబట్టి ఈ రోడ్డు కూడా పెదట్లగడ్డ టు గుడివాడ సిద్ధాంత రోడ్డు అండి ఇది. ఏలూరు నుండి కైకలూరు నుండి ఇటు గుడివాడ వెళ్ళటానికి మాకు ఈ దారి లేనందువల్ల ఇబ్బందులు పాలవుతున్నాం కాబట్టి ఈ రోడ్డు గురించి కూడా మీ ప్రభుత్వం వారు తీసుకుని ఈ మూడు కిలోమీటర్లు ఈ రోడ్డు వేసినట్టయితే ఈ ప్రజలకి ఇంత ముప్పు ఉంటుందని చెప్పేసి నేను ఆశపడుతున్నాం. మీ గవర్నమెంట్ వారు చూస్తూనే ఉన్నారు కానీ తప్ప ఇంతవరకు స్పందించలేదు కనుక ఈ ట్రిప్ స్పందించి ఆ రోడ్డు కూడా వేస్తారని ఆశిస్తున్నాం స్వామి. ఈ ఉన్నవాళ్ళు ప్రాణాలు బిక్కు బిక్కుమంటూ చూస్తున్నాం. పైన పడే గళ్ళు, పైన పడే రోడ్డు అంటే మైన వాటర్ ఎక్కువైపోయి ఆ వాటర్ అంతా కిందకు వచ్చేటట్టుకి కొల్లెట్లు ఉన్న గ్రామాలు ముప్పు అవుతున్నాయి. అందుచేత మీరు వెంటనే చూసి ప్రతి గ్రామాలకు కూడా ఏం కావాలో ఏంటి అనేది కూడా చదివించి మీరు వెంటనే చర్య తీసుకుని చేస్తారని ఆశపడుతున్నాం స్వామి. ఇప్పుడు తింటానికి తిండి లేక వెళ్ళి మార్గం లేక ఇప్పుడు పొడవది కావాలని చెప్పి అర్జెంట్ అని కోరుకుంటున్నాం స్వామి. ఇదైనా ప్రస్తుతానికి తొందరగా ఇవ్వమని కోరుకుంటున్నాం స్వామి.
ఇప్పుడు vijayawadaకు సంబంధించి vijayawada పెద్ద ఎత్తున వరద వచ్చింది. మనం గతంలో ఎప్పుడు చూడనంత వరద వచ్చింది. ఆ వరద నీరు అంతా కూడా కొంత భాగం కృష్ణా వెళ్తే కొంత భాగం కొల్లేరుకు వచ్చే అవకాశం ఉంది. నిజంగా అంత పెద్ద ఎత్తున వరద నీరు వస్తే మన కొల్లేరు పరిస్థితి ఏంటంటే?
కొల్లేరు నిలువున ములుగుపాటువే కాక ప్రజలు కూడా చాలా బిక్కు బిక్కుమంట చూడాల్సి వస్తుంది. ఇప్పుడున్న పరిస్థితి కైకలూరు వెళ్ళాలన్నా ఏలూరు వెళ్ళాలన్నా దారి సదుపాయం లేదు కాబట్టి మీరు పొడవలేసి మమ్మల్ని ఆదుకోమని చెప్పేసి నేను కోరుకుంటున్నాం స్వామి. ఇది ఇటువరకు కూడా ఇదే ఇబ్బందులు పాలవుతూ చెప్పాం కూడా, ఎవరు పట్టించుకోలేదు. కాబట్టి ఇప్పుడుగా మరి మంచి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ రోడ్డు గురించి మూడు కిలోమీటర్లు వేస్తారని చాలా ఆశపడుతున్నాం.
అంటే కొల్లేరుని తీసుకుంటే మనకు ప్రపంచంలోనే రెండవ మంచినీటి అతిపెద్ద సరస్సు పులికాట్ సరస్సు తర్వాత కొల్లేరు సరస్సు అతిపెద్ద మంచినీటి సరస్సు. అటువంటి సరస్సుకి అంటే అరవై తొమ్మిది మురుగు కాలువల ద్వారా ఇక్కడికి నీరు చేరుకుంటుంది. ఆ నీరుపై ఆధారపడే అనేక పక్షులు పశుపక్షాలు పెరుగుతాయి. అభయ అభయారణ్య చట్టాలుగా అమలు జరుగుతున్న ప్రాంతం ఇది. ఇటువంటి ప్రాంతంలో సుమారు అరవైకి పైగా గ్రామాలు పూర్తిగా కొల్లేరుపై ఆధారపడుతున్నాయి. నాలుగు నియోజకవర్గాల ప్రజలు కొల్లేరు యొక్క జీవన విధానంపై ఆధారపడుతుంది. కొల్లేరు ప్రకృతి రమణీయతకు పేరుగా ఉంటుంది. అటువంటి కొల్లేరు ఒక్కసారిగా vijayawada సంభవించిన వరదలు ఏదైతే ఉన్నాయో ఆ వరదలకు సంబంధించిన బుడమేరు కాలువ పూర్తిగా vijayawada ను దాటుకున్న తర్వాత కొల్లేరులోకి వస్తుంది. అటువంటి కొల్లేరు అంటే ఆ ప్రాంతాన్ని అంతా ముంచిన వరద నీరు కొంత భాగం కృష్ణానదిలోకి వెళ్తే మిగిలిన కొంత భాగం కొల్లేరులోకి వస్తుంది. అటువంటి కొల్లేరులోకి సుమారు అరవై మూడు కాలువలు వస్తాయి. తమ్మిలేరు కానీ, బుడమేరు కానీ, చంద్రయ్య కాలువ కానీ, శ్రీరాములు కాలువ కానీ, ఇటువంటి కాలువలన్నీ కూడా పూర్తిగా కూడా దీనికి చేరుతాయి. ఉప్పుటేరు ద్వారా సముద్రంలోకి వెళ్ళే అవకాశం ఉంది. కానీ ఆ ప్రస్తుత పరిస్థితుల్లో చూస్తుంటే ఇంత పెద్ద ఎత్తున ఇన్ని క్యూసెక్ల వరద నీరు రావడం వల్ల పూర్తిగా కూడా కొల్లేరు జలదిగ్బంధంలోకి వెళ్ళిపోయింది. నలభై గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. వారి ఆర్తనాదాలు పూర్తిగా కూడా బాహ్య సమయ సమాజానికి వినబడిన పరిస్థితి కనబడుతుంది. ప్రభుత్వం పూర్తిగా కూడా తమ ఏదైతే vijayawada కేంద్రంగా జరుగుతున్న వరద ప్రమాదంపై దృష్టి సారించింది. కానీ కొల్లేరు ప్రాంతాల్లో ప్రజల యొక్క అవస్థలు మాత్రం ఏ ఒక్కరు పట్టించుకుంటున్నదని ఇక్కడ స్థానికులు చెబుతున్నారు. ప్రస్తుతం బుడమేరు ఏదైతే విజయ vijayawada దుఃఖదాయనిగా పేరుగాంచిన బుడమేరుకు సంబంధించి పెద్ద ఎత్తున విపత్తు ఏర్పడింది. ఏలూరు దుఃఖదాయనిగా గావించిన తమ్మిలేరుకు సంబంధించి పెద్ద ఎత్తున ఈ వరద ఉధృతి వస్తుంది. ఇవన్నీ కూడా తమ గమ్యస్థానం కొల్లేరుగా ఉంటుంది. అటువంటి గమ్యస్థానం కొల్లేరు యొక్క పరిస్థితి మీకు vijayawada దృశ్యాలు చూస్తున్నా, గుంటూరు దృశ్యాలు చూస్తున్నా అర్థమవుతుంది. అటువంటి వరద నీరు పెద్ద మొత్తంలో కనుక కొల్లేరుకు చేరుకుంటే కొల్లేరు యొక్క పరిస్థితి ఏంటో ఊహకందని పరిస్థితి కనబడుతుంది. రాగల నలభై ఎనిమిది గంటలు మాత్రం అత్యంత కీలకంగా మారుతుంది. రాగల ఇరవై నలభై ఎనిమిది గంటల్లో కనుక వర్షం కనుక అనుకూలిస్తే, వరుణుడు అను అనుకూలిస్తే మాత్రం కొల్లేరుకు కొద్దిపాటి ఉపశమనం కలిగే పరిస్థితి కనబడుతుంది. లేదంటే మాత్రం పెను విపత్తు తప్పదని ఇక్కడ స్థానికులు చెబుతున్నారు. ప్రస్తుతం ఉభయ గోదావరి జిల్లాలో, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అతలాకుతలం చేస్తున్న కొల్లేరు యొక్క జీవన గమనం పూర్తిగా మారిపోయే పరిస్థితి కనబడుతుంది. నలభై గ్రామాలకు సంబంధించిన రాష్ట్ర నలభై గ్రామాలకు చెందిన ప్రజలు పూర్తిగా అయోమయంలో ఏర్పడుతున్నారు. దీనికి సంబంధించి ప్రధానంగా ఏలూరు జిల్లాకు సంబంధించి ఏలూరు జిల్లా కలెక్టర్ విట్రి సెల్వి ఎప్పటికప్పుడు పరిస్థితులు సమీక్షిస్తున్నారు. ఏలూరు జిల్లా జిల్లాకు సంబంధించిన మంత్రి పార్థసారథి సైతం కొల్లేరు గ్రామాల యొక్క పరిస్థితిని తెలుసుకుంటున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి vijayawadaలో వరద ప్రాంతంలో మకాం వేసి అక్కడ పరిస్థితిని సమీక్షిస్తున్న నేపథ్యంలో ఏలూరుకు సంబంధించి పరిస్థితిని ఎప్పటికప్పుడు నూజివీడు కూడా పెద్ద ఎత్తున దెబ్బతిన్న నేపథ్యంలో అక్కడి నుంచి వరద నీరంతా కూడా కొల్లేరుకు రావస్తున్న నేపథ్యంలో కొల్లేరు ప్రజలను ఆదుకోవాలంటే మాత్రం ప్రత్యేక ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోవాలని ఇక్కడ కోరుతున్నారు. వీరందరికీ తాగునీరు, ఆహారం అందించాలని వారు కోరుతున్నారు. దీనివల్ల ప్రస్తుతం కొల్లేరు మాత్రం పెద్ద విపత్తును ఎదుర్కోబోయే పరిస్థితి కనబడుతుంది. లంక గ్రామాల పూర్తిగా గమనం మారిపోయింది. వారందరికీ రాకపోకలకు సంబంధించి లాంచీలు ఏర్పాటు చేయాలి, ఆహార వసతులు కల్పిస్తేనే కానీ ఒకంత బయటపడే అవకాశం లేదని ఇక్కడ చెప్తున్నారు. ప్రస్తుతం ఇది ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని కొల్లేరు యొక్క వాస్తవిక స్థితి.